గురుగారు, చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. అంటే అసలు స్వప్న శాస్త్రం అంటారు కదా, అసలు స్వప్న శాస్త్రం అనేది ఉందంటారా? కలలో మనకి కనిపించే విషయాలు నిజ జీవితానికి సంకేతాలా కాదా? ఊరికే సరదాగా మనం తీసుకున్నవా? అసలు ఏమంటారు?
స్వప్నము అంటే స్వప్నం కూడా ఒక భాగం, శరీరంలో భాగం, ఆలోచనలో ఒక భాగం ఇది కూడా. ఇక్కడ జ్యోతిష్ శాస్త్రం ఎలా ఉందో స్వప్న శాస్త్రం కూడా ఒకటి ఉంది. సో స్వప్నాల్లో కనబడే కొన్ని దృశ్యాలు ఏంటంటే కొన్ని కొన్ని సంకేతాలను ఇస్తుంటాయి. అందులో మంచి ఇస్తాయి, చెడు ఇస్తాయి. ఇది మనకు ఆల్రెడీ శాస్త్రంలో చెప్పిన విషయమే. మంచి ఇచ్చే స్వప్నాలు కొన్ని ఉంటాయి, కొన్ని చెడు స్వప్నాలు ఉంటాయి అన్నమాట. సో వచ్చిన స్వప్నాన్ని బట్టి మనకు దాని ఫలితం అనేది మనం లెక్కలు కట్టి మనం చెప్తామంట. ఇది ఇన్ని రోజులు దీని ఫలితం ఉంటుంది, ఇన్ని రోజులు దీని యొక్క ఫలితం ఒక నిర్ణయం జరుగుతుంది, ఇలా ఖచ్చితంగా జరుగుతుందండి.
అంటే ఖచ్చితంగా స్వప్న శాస్త్రం అనేది
ఏ వస్తువు కనబడినా ఆ వస్తువుకు ఒక అర్థము పరమార్థం ఉంటుందండి. స్వప్నం అనేది మనం ఊహించుకుంటే వచ్చే స్థితి కాదండి. అది దానంతా దాని ఒక స్టేజ్లో అది వస్తుంది అంతే తప్ప, అది కూడా కొన్ని కాలాలలోని 3 గంటల నుండి బ్రహ్మముహూర్త కాలం వచ్చే స్వప్నానికి ఒక ఫలితం, అంటే 100కి 100 పాలు 100% ఆ ఫలితం ఉంటుంది. అదేవిధంగా తెల్లవారుతున్న కొలిది వచ్చే స్వప్నానికి 50% అంటాం. ఇంకా తెల్లవారుతో వచ్చేదానికి ఫలితమే ఉండదు అంటారు. అంటే 6 తర్వాత 8 మధ్యలో పడుకున్న వాళ్ళు చాలామంది ఉంటారు. 8 గంటల వాళ్ళు లేవరు.
అంటే పగటి కలలు అంటారు కదా,
వాళ్ళు పగటి కళలు కరెక్ట్, పగల కళ, ఆ కళలకు ఒక విలువ అంటూ ఉండదన్నమాట. స్వప్నం అనేది అంటే ఒక బ్రహ్మముహూర్త కాలంలో ఏంటంటే సాధారణంగా మనకు చాలామంది తెలిసిన విషయం అయినా మరి చెప్పాలంటే ఆ భగవంతుడు స్వయంగా ఆ సమయంలో లేచి పూరి జగన్నాథ స్వామి గుడికి వెళ్ళండి, అక్కడ చెప్తుంటారు ఏంటంటే ఉదయాన్నే 3 గంటల బ్రహ్మముహూర్త కాలంలో ముక్కోటి దేవతలు వచ్చి అక్కడ నదీ స్నానం చేసి స్వామివారి దర్శనం చేసుకుని వెళ్తారు. ఆ మెట్ల గుండా నడుచుకుంటూ వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుని జగన్నాథ స్వామి దర్శనం చేసుకుని అప్పుడు వాళ్ళ కొలువులోకి వాళ్ళు వెళ్ళి వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటారని ఒక కథ ఉంది, ఉందన్నమాట. అంటే ఆ సమయంలో ఆ భగవంత్ అంటే ముక్కోటి దేవతలు కూడా వాళ్ళు చేయవలసిన ప్రతి కార్యక్రమం చేసుకుంటుంటారు 3 నుండి 6 మధ్యలో అని కూడా కొంతమంది కొన్ని యొక్క శాస్త్రాలు చెప్పింది ఉందన్నమాట. సో ఆ సమయంలో మనకు ఒక కళ వచ్చింది అంటే దానికి ఏదో ఒక ప్రభావం భగవంతుని యొక్క అనుగ్రహంతో వచ్చింది అని అనుకుంటామన్నమాట. ఇక్కడ కళ అంటే జరగబోయే కొన్ని సంఘటనల్ని ముందుగా తెలియజేయడము సంకేతం అన్నమాట.
సంకేతం.
మంచి కూడా సంకేతం వస్తుంది, చెడు కూడా సంకేతం వస్తుంది.
అంటే కొన్నిసార్లు మన వాళ్ళు ఎవరైనా చనిపోయినట్టు, వాళ్ళకి ఏదో చాలా కష్టం వచ్చినట్టు, ఏదో యాక్సిడెంట్ అయినట్టు, మన ఇంట్లో వాళ్ళకి, మనకి నచ్చిన ఆప్తులకి అలాంటి కలలు కూడా వస్తూ ఉంటాయి.
ఇది ఇప్పుడు చనిపోయినట్టు శవం అంటే ఒక ఇదిగా కనబడితే అది ఒక మంచి కళ కింద భావిస్తారు, శుభ సూచకంగా చెప్తారన్నమాట అది. అలాగే కొన్ని కొన్ని సంఘటనలు ఉంటాయి, అంటే అన్ని కలపలం అన్ని ఒక దాంట్లోని ఇప్పుడు యాక్సిడెంట్ అయినట్టు కనబడిందంటే అది పీడకల అలా వచ్చింది అంటే ఏదో ఒక దోషం జరగబోతుంది, దాన్ని పరిహారం అనేది తొందరగా చేసుకోండి అని అది మంచిది, శుభ సూచకంగానే చెప్తామన్నమాట.
అంటే చనిపోయినట్టు కల వస్తే వారికి మంచిదే.
అది కళల్లో స్వప్న శాస్త్రంలో అది మంచి సూచకంగా చెప్తామన్నమాట. సో అలా ఒక్కొక్క కళకి ఒక అర్థం ఉంటుందన్నమాట.
సో ఆ కళ యొక్క అర్థం అంతరార్థం తెలుసుకుని సాధారణ ఈ పుస్తకాల వాటిలో కూడా రాస్తారు. అవి తెలుసుకుని దానికి ఎటువంటి సంస్కారాలు చేయాలని మనం చేసుకుంటూ వెళ్ళగలిగితే ఇప్పుడు ఒక వారం రోజులు కొన్ని జరగబోయే కొన్ని సంఘటనలు మనకు కల్లో కనిపిస్తాయి. కొన్ని చెడు ఏది కనబడిన కల్లో దానికి ఫలితం అనేది ఒక వారం 10 రోజులు కనిపిస్తుంది. అది మంచైనా చెడైనా కనిపిస్తుంది అనమాట. సో కనబడుతుంది కాబట్టి దానికి కావాల్సిన సంస్కారం చేసుకుంటూ ఉదయం లేచి పెద్దలను అడిగి జాగ్రత్త చేసుకుంటూ వెళ్తే చెడు అనే దానికి సంస్కారం చేసుకోవడం అని అంటే అది కొంచెం తగ్గే అవకాశం ఉంటుంది. మంచి అయిన దానికి చేసుకుంటే తొందరగా ఆ ఫలితం అనేది కలుగుతుంది.
గురువారు అలాగే అర్థరహితమైన కలలు వస్తూ ఉంటాయి, అంటే నగ్నంగా పరిగెడుతున్నట్టు అలాంటి కలలు కూడా చాలా మందికి వస్తూ ఉంటాయి. దానికి సంకేతం ఏదంటారు?
అంటే కొన్ని కొన్ని కళలకి సమాధానం ఉండవండి. ఏంటంటే కొంచెం మనకు వచ్చే ముందు తినే ఆహార పదార్థాలు బట్టి కొన్ని కొన్ని ఆలోచనలతో మనకు అటువంటి కళలు వస్తుంటాయి. అంటే నిత్య ఆహారం మనం ఇంట్లో తీసుకునేటప్పుడు కాకుండా ఒకసారి బయట తీసుకునే ఆహారం బట్టి ఆహార ప్రభావం ఉందంటే రాత్రిపూట వాళ్ళు తయారు చేసే విధానాన్ని బట్టి అది ఎవరైతే చేస్తారో వారి యొక్క భావం ఏ భావంతో చేస్తారో ఆ భావన బట్టి కూడా ఒక్కొక్కసారి అంటే అవి తినే ఆహారాన్ని మనకు ఈ రూపంలో మనకు శరీరంలో ప్రవేశించిన తర్వాత మనకు చెడు ఆలోచనలు చెడు భావాలు కలిగించేటట్టుగా చేస్తూ కొన్ని కొన్ని అటువంటి కళలు కూడా కనబడుతుంటాయి అన్నమాట. సాధారణంగా ఏంటంటే పూర్వకాలంలో ఆహార నియమం చాలా పాటించేవారు. చక్కటి ఆహారం, ఇంట్లో చేసిన ఆహారం తినడము, అదేవిధంగా బయట వస్తువులు ముట్టుకోకుండా ఉండడం, ఇవన్నీ చేసేవారు. దీనికి వచ్చిన పెట్ట కూడా ఉందన్నమాట. ఒక స్వామీజీ ఏమో పూర్వకాలం రాజుల కాలంలోనంట ఒకరింటి బ్రాహ్మణుడి భోజనానికి వెళ్ళాడట. వెళ్తే ఆయన చక్కగా అన్ని భోజనాలు పెట్టిన తిన్న తర్వాత స్వామీజీ అంటే వెళ్తూ వెళ్తూ అక్కడున్న వెండి గ్లాసు జోబులు వేసుకుని వెళ్ళిపోయాట. వెళ్ళిపోయిన కొంత దూరం పోయిన తర్వాత ఆయనకి ఏంటంటే ఇదేంటి నేను వెండి గ్లాస్ పట్టుకుని చేశాను స్వామీజీని, దొంగతనం ఎందుకు చేశానా అని బాధపడ్డాట. బాధపడి మళ్ళీ వెనక్కి వచ్చి అప్పుడు ఆ పండితుని అడిగాట, అయ్యా భోజనం మీరు చేశారు బాగానే, వంట ఎవరు చేశారు నిజం చెప్పండి అని అడిగాట. అంటే మా ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడండి, ఆ వ్యక్తి వంట చేయించాను, అందరూ మీరు వచ్చారు కదా ప్రత్యేకించాను, ఆ వ్యక్తిని పిలవండి అన్నట. పిలిచేట. పిలిచిన తర్వాత ఆ వ్యక్తిని అడిగాట, నువ్వు ఇంతకుముందు ఏం చేసావు అని అంటే, నేను రాజుగారు పట్టుబడ్డాన్ని, దొంగతనం చేస్తున్నాను పట్టుబడ్డాను, రాజుగారి కారాగారంలో ఉండేవాడిని, ఆయన ఈ మధ్య నన్ను వదిలేసిన తర్వాత నాకే బ్రతుకు లేకపోతే వంట చేయడం వచ్చు కాబట్టి నేను వంట నేర్చుకుని ముందుకు వస్తున్నాను. అంటే ఆయన ఆలోచనలో దొంగతనం చేసే ఒక ఆలోచన ఉండబట్టి ఆయన ఆ పర్టికులర్ ఆహారాన్ని ఆ ఆలోచనతో చేసిన బట్టి అది మనం తినబట్టి ఆ స్వామీజీ అంటే సన్యాసి, సన్యాసికి వెండి కాలం ఏం చేసుకుంటారు చెప్పండి. అలాంటి సన్యాసి యొక్క ఆలోచనలో కూడా అటువంటి మార్పు వచ్చి ఆటోమేటిక్గా ఆ గ్లాసు పట్టుకుని వెళ్ళిపోవడం జరిగింది. అంచేత ఇది నీ వల్ల జరిగిన పొరపాటునది కాదని అక్కడ ఒక చక్కటి కథని మనకు ఉదాహరణగా చూపించారు, పూర్వకాలంలో చెప్పేవారు. ఇలాగంటే ఆహార నియమాలు అనేది కూడా చాలా చక్కగా పాటించాలి. అప్పుడు ఏంటంటే చెడు కళలు, కొంచెం పైత్యం లాంటి కళలు కూడా రాకుండా ఉంటుంది. అదేంటంటే మనం నిత్యం చేసిన ఆహార పదార్థాలు బట్టి కూడా ఉంటుంటాయి కాబట్టి భయపడవలసిన అవసరం లేదు.
అంటే ఈ కలలకి భయపడవలసిన అవసరం లేదు.
అంటే కొన్ని ఉంటే శుభ సూచన ఇచ్చే కళలు కొన్ని ఉంటాయి, అదేవిధంగా కొన్ని జరగబోయే కొన్ని దుస్సంఘటనల గురించి సంబంధించి కొన్ని కళలు ఉంటాయి. ప్రతి కళకి అర్థం అంతరార్థం ఉండదండి. కొన్ని కళలు కూడా ఉంటాయి, వాటి మనం స్వప్నశాస్త్రంలో ప్రత్యేకించి రాసే దేనికి ఆన్సర్ ఏంటి అని రాసే అవి వస్తున్నప్పుడు వాటికి ఆన్సర్స్ ఉంటాయి తప్ప ప్రతి దానికి మనం సమాధానం చెప్పేటట్టుగా ఉండి కొన్ని పైత్యంతో కూడిన కళలు కూడా వస్తుంటాయి. అంచేత మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
చూశారు కదా, స్వప్నశాస్త్రం అనేది నిజంగా ఉందా లేదా, నిత్య జీవితంలో మనకి వచ్చే కలలు భవిష్యత్తులో మనం ఎదుర్కొనే విషయాలకు ఎంతవరకు సంకేతాలు అనే విషయాలు తెలుసుకున్నారు కదా. మరొక కార్యక్రమంలో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.